2024 జూన్ 4న పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం, అంటే ఈసారి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఇది బీజేపీ ప్రభుత్వం కాదు, అలాంటి ప్రభుత్వం ఏర్పడ్డది. రేపు 22 నుంచి పార్లమెంట్ సమావేశం జరగబోతూ ఉన్నాయి, బడ్జెట్ సమావేశాలు ఇవన్నీ జరగబోతూ ఉన్నాయి. ఏదైనా మేము కోరేది అంటే నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి హామీ సపోర్ట్ ప్రైస్, రైతులకు మద్దతు ధర చట్టం ఈ పార్లమెంట్ తీసుకురావాలి. రెండోది ఈజీఎస్, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి దానికి కనీసం 700 రూపాయలు రోజు కూలీ, దానికి సంబంధించినటువంటి గతంలో 60,000 కోట్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమో 30,000 కోట్లు కుదించినారు. గత లెక్క ఇంకా 60,000 కాదు, ఎక్కువ పెంచాలి తప్ప తక్కువ చేయకూడదు ఈజీఎస్కి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. తర్వాత పెంచిన ధరలు అవన్నీ కూడా తగ్గించేదానికి ప్రయత్నం చేయాలి. రాష్ట్రాలలో కొన్ని గ్యాస్ సిలిండర్ తెలంగాణకు సంబంధించి 1200 సిలిండర్ మేము 500కి ఇస్తాం, అంటే 700 వీళ్ళు సబ్సిడీ ఇస్తారు, అంటే రాష్ట్రాల మీద భారం పడుతుంది. అందుకని అది కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వమే పెంచడానికి కారణమైన చమురు కంపెనీలతోటి, అంటే ఏదైతే మరి లోపాయికారిగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వమే తగ్గించేందుకు కృషి చేయాలా, లేకపోతే మాత్రం కేంద్రం మీద పెద్ద ఒత్తిడి పెరుగుతుందని చెప్పి తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎవరినైతే ఇప్పటిదాకా రాజద్రోహం కేసు పెట్టి మరి ఆయన 100% వికలాంగుడైనటువంటి మన సాయిబాబాను, తర్వాత వరారావును, ఇట్లాంటి అనేక మందిని పెట్టినారు, వాళ్ళందరికీ విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. ఇక రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొత్తం మీద అడుగులు పాజిటివ్గా ఇచ్చిన హామీలను అమలు చేసే వైపున పడుతున్నాయి, హామీలు అమలు చేసే పడుతున్నాయి, చాలా సంతోషమే. ఇక రుణమాఫీకి సంబంధించి కూడా ఇవాళ నుంచి శ్రీకారం చుడుతున్నాడు. ఇచ్చిన మాటకు రేవంత్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది అనే ఆశాభావం కలుగుతున్నది, ప్రజలకు విశ్వాసం కలిగేటువంటి పరిస్థితి ఉన్నది. ఏదైనా ఈ రుణమాఫీ అది ఇచ్చిన మాట ప్రకారంగా అమలు చేయడం హర్షించదగ్గ పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. అయితే మళ్ళీ శశబిషలు లేకుండా, కండిషన్స్ లేకుండా మీరు ఎట్లయితే చెప్పినారో దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతున్నాను. ఇంకోవైపున ఇళ్ల స్థలాలు చాలా చోట్ల పేదవాళ్ళకు లేవు, ఇళ్ల స్థలాలు తప్పనిసరిగా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. చాలా చోట్ల గుడిసెలు వేసుకొని ఎండకెండుతూ, వాన నానుతూ, వర్షానికి తడుస్తూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు, మరి చలికి వణుకుతూ ఉన్నారు.
వస్తున్నా వస్తున్నా, తొందర మీటింగ్ వస్తున్నా.
కాబట్టి తక్షణమే అది కూడా యుద్ధ ప్రాతిపదిక పేదోళ్ళకి మరి సామాజిక న్యాయం భాగంగా ఇందిరమ్మ రాజ్యంలో భాగంగా చేయాల్సిన అవసరం ఉందని, అలాగే గృహజ్యోతి 5 లక్షలు ఇస్తామన్నారు, అవి కూడా అందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఈ బడ్జెట్లో కూడా మీరు ప్రధానంగా ఈ వీటన్నిటికీ ఇక సాగునీటి ప్రాజెక్టులు అవి ఇక్కడ ఆర్ఎన్ఆర్కే ఆలయ కాలనీ ఉంది, ఏది మన మల్లన్న సాగర్లో ముప్పు గురైనటువంటి వాళ్ళందరూ, వాళ్ళ బతుకులు చూస్తే మేము ఆనాడు మందపవను మేమంతా ఈ బీజేపీ కటావో దేశ్కో బచావో అనే యాత్ర, బస్ యాత్ర చేసినప్పుడు చూసాం. స్వయంగా అనూహ్యంగా స్పందన వచ్చింది. ఆర్ఎన్ఆర్ కాలేజీ ప్రజలందరూ కూడా మేము పోగానే మీరందరూ కూడా ప్రెస్ కూడా వచ్చినారు. ఇంకా మిగతా మండలాల్లో కూడా నేను ఆశ్చర్యపోయినాను, అసలు మంది లేరనుకున్నాం. రాత్రి 9-10 గంటలకు కూడా మేము కనపడగానే ఇట్లా అనౌన్స్మెంట్ చేయగానే మేము వచ్చినామని చెప్పగానే కౌన్సిల్ నాయకులు వచ్చిన అయినారు. అంటే సమస్యలు చాలా ఉన్నాయి. గజ్వేల్లో కేసీఆర్ ముఖ్యమంత్రిగా సర్వస్వం చేసిండని కొంతమంది ప్రచారం చేసినా అది దుర్మార్గమైన ప్రచారమే. ఇక్కడ కూడా గజ్వేల్లో ప్రజల సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇక్కడ ఉండేటువంటి అసంఘటిత రంగ కార్మికులు, అమాలీలు, భవన నిర్మాణ కార్మికులు, ఇప్పుడు ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజనం వాళ్ళు, లేకుంటే అంగన్వాడీలు, వీళ్ళకైతే మధ్యాహ్న భోజనం వాళ్ళకు అసలు డబ్బులు ఇవ్వడానికి ఇబ్బందికరంగా ఉంది. నేనైతే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని స్వయంగా కోరుతున్నాను, ముఖ్యమంత్రి గారు స్పందించండి. మధ్యాహ్న భోజన వర్కర్లు, ఎస్సీబీ పేదవాళ్ళు, రెక్కాడితే డొక్కాడ వాళ్ళు, వాళ్ళు తక్షణమే నిధులు విడుదల చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే మిగతా సమస్యలపైన కూడా మేము ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేశాం. ఇంకా రానున్న కాలంలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్తగా వచ్చింది, 6 నెలలు 7 లక్షల కోట్ల అప్పు ఉన్నది కాబట్టి అప్పులు ఉన్నాయని చెప్పి ప్రజల ఏదైతుందో సంక్షేమాన్ని ఆపద్దు, సంక్షేమాన్ని విస్మరించద్దు. సంక్షేమమే మరి వాళ్ళ ప్రజలకు, అది అట్టడుగు వర్గాలకు, దారి దిగున్న ప్రజలకి ఆశాకిరణం లాంటిదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ రేవంత్ రెడ్డి గారు మరింత ఆల్ పార్టీస్ పిలిచి అందులో కమ్యూనిస్టుల యొక్క సలహా సూచనలు తీసుకొని పనిచేస్తే ఇంకా ఆయనకు మరి పనిచేయడానికి, సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా ఎర్రజెండా పార్టీలు అంటే పేదోళ్ళ పార్టీ అని ఆయనే చెప్పిండు. రేవంత్ రెడ్డి గారు 2-3 సార్లు చెప్పినాడు, ఎర్రజెండా కనపడితే పేదోళ్ళు కనపడతారు అని. మరి పేదోళ్ళ పక్షంగా ఉండేటువంటి పార్టీలను కూడా సలహాలు సూచనలు తీసుకోండి, మంచి ప్రభుత్వంగా మరి ఇలా మంచి పేరు తెచ్చుకుంటే మంచిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.